రెంటచింతల మండలం మిట్టగుడిపాడు గ్రామంలో మైనర్ బాలికపై ముగ్గురు యువకులు అత్యాచారయత్నం చేశారని బాలిక తల్లిదండ్రులు ఫిర్యాదు చేసినట్లు ఎస్ఐ కట్టా ఆనంద్ ఆదివారం తెలిపారు. గత సోమవారం రాత్రి గ్రామానికి చెందిన మైనర్ బాలిక ఇంటి ముందు మంచంపై నిద్రిస్తుండగా ఇదే గ్రామానికి చెందిన గాలం వీరాంజీ, మల్లం బ్రహ్మయ్య, జిలుగు వెంకటేష్ అనే ముగ్గురు మంచంతో సహా బాలికను ఎత్తుకొని తీసుకువెళ్తుంటే బాలిక కేకలు పెట్టేసరికి స్థానికులు అక్కడికి చేరుకోవడంతో బాలికను వదిలేసి వెళ్లిపోయారని ఎస్ఐ వివరించారు. నిందితులపై నిర్భయ చట్టం, వేధింపుల చట్టం కింద రెండు కేసులు నమోదు చేసినట్లు ఎస్ఐ పేర్కొన్నారు.
నేను మా ఇంటికాడ అమ్మాయి చంద్రిక ఇద్దరం మంచం మీద అక్కడ బయట పండుకుంటే నైటు పన్నెండు పన్నెండింటప్పుడు ముగ్గురు వచ్చి మంచాన్ని అక్కడ తీసుకొని వెళ్తుంటే నేను లేచి గట్టిగా కేకలు వేశాను. కేకలు వేయగానే అక్కడ మా అమ్మ వాళ్ళందరూ బయటకు వచ్చాక వాళ్ళు అక్కడ మంచం ఆడబడేసి పారిపోయారు.
వాళ్ళని చూసావా నువ్వు?
వాళ్ళు ముగ్గురు
ఎవరి పేర్లు?
గాలం వీరాంజీ, మల్లం బ్రహ్మయ్య, జినుగు వెంకటేషు.
మంచిగా అక్కడ వదిలేసి వెళ్ళిపోయారా? ఎట్లా మెలకువ వచ్చింది నీకు?
తీసుకొని పోయేటప్పుడు అటు ఇటు కదులుతుంటే లేచి చూసేసరికి ఇంక ఆడేసి పారిపోయిండ్రు.
నైట్ పన్నెండు గంటలకి మా అమ్మాయి మంచం ఎత్తుకొని వెళ్ళిపోతున్నారంట. అప్పుడు అమ్మాయికి మేలుకు వచ్చేసి అరవగానే అక్కడ మంచం పడేసి పారిపోతున్నారు. వాళ్ళు పారిపోయిన వాళ్ళు చూసి మా అమ్మాయి భయపడి వచ్చేసి మమ్మల్ని కేకలు పెట్టింది. మేము వెళ్ళి ఏందమ్మా ఇలా ఎందుకు జరిగిందంటే, ఎవరో వచ్చి మా మంచం పట్టుకెళ్తున్నారు పలానోళ్ళు, పలాని మల్లం బ్రహ్మయ్య, మరి గాలం వీరాంజనేయులు, మరి జినుగు వెంకటేశ్వర్లు, వీళ్ళు నా మంచం పడేసి పారిపోతున్నారు విన్నామని ఊరికొచ్చింది. అయితే మేము లేచి చూసాము, వాళ్ళు పారిపోయారు. ఇంకా అప్పుడు మేము లేచి తిట్టాము, తిట్టి ప్రెసిడెంట్ దగ్గరకు కూడా వెళ్ళాము. వెళ్తే సరే రేపు ఉదయం మాట్లాడదాం అన్నారు. కానీ ఇంకేమి ఉదయం మళ్ళీ కలిసి మాట్లాడాక మేం కాదు మేం కాదు మీరు ఏమో ఏదో ఒకటి చేసుకోండి మాకు తెలియదని చెప్పారు.
ఈ నెల పదో తారీఖున రాత్రి పది గంటల సమయంలో మిట్టగుడిపాడు గ్రామ కాపురస్తురాలు ఒక మైనర్ బాలిక వాళ్ళ ఇంటి ముందు మంచం వేసుకుని పడుకుని ఉండగా అదే ఊరికి సంబంధించిన ఒక ముగ్గురు కుర్ర వాళ్ళు ఆ అమ్మాయి నిద్రిస్తున్న సమయంలో అర్ధరాత్రి ఆ అమ్మాయిని మంచం తీసుకుని బలాత్కారం చేయాలనే ఉద్దేశంతో మంచం తీసుకుని వెళ్ళబోతుండగా ఆ అమ్మాయి చూసి వాళ్ళ ముగ్గురిని పసిగట్టి పెద్దగా కేకలు వేయగా పక్కనే ఉన్న వాళ్ళ అమ్మ, వాళ్ళ పిన్ని గారు, సౌర్యరాజ్ అని అతను ముగ్గురు వచ్చి వాళ్ళు కేకలు వేసుకుని పరిగెత్తుకుంటూ వచ్చేటప్పటికి ముగ్గురు వ్యక్తులు అక్కడ నుండి పరారైపోయారు. దానికి సంబంధించి నిన్న ఉదయం మా పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ చేయగా దాని మీద నిర్భయ యాక్ట్ ఒకటి ప్లస్ పోక్సో యాక్ట్ అని protection of children sexual offence act, మా మైనర్ బాలిక కనుక ఈ రెండు చట్టాల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.